నమస్కారం అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ. Vrushabha rasi 2025 రాశి ఫలితాలు. ముందు గ్రహస్థితి చూద్దాం. రెండో ఇంట్లో గురువు, నాలుగో ఇంట్లో కేతువు, పదో ఇంట్లో రాహు, 11వ ఇంట్లో శని. గ్రహస్థితి అద్భుతంగా ఉంది. మహర్జాతకం మీకు చాలా అసలు ఒక విషయం చెప్పాలి. 2025 I mean 2025 వృషభ రాశి సంవత్సరం. వృషభ రాశి ఏది టచ్ చేస్తే అది గోల్డ్. ఈ సంవత్సరం 100కి 99 మార్కులు వృషభ రాశికి ఇవ్వబోతున్నాను. కానీ మొదలుపెట్టే ముందు ఒక విషయం చెప్పాలి. కొందరి జాతకంలో దరిద్రం ఉంటుంది, అంటే వాడికి మానవత్వం ఉండదు, వాడికి జీవితంలో ఎప్పుడు ఏది కలిసి రాదు. ఆడు కమెంట్ సెక్షన్లో కూడా ఏడుస్తూ ఉంటాడు, సార్ మీరు చెప్పేవన్నీ తప్పులు, నాకు ఏది కలిసి రావడం లేదు. వాడిని నేను కాదు జీవితంలో ఎవడు ఎన్నాడు మార్చలేడు. ఇది వాడికి కాదు, ఇది మామూలు మనుషులకి, ఎంతో కొద్దిగా మానవత్వం ఉన్న వాళ్ళకి, ఎంతో కొద్దిగా పాజిటివ్ పీపుల్కి, జీవితంలో ఎదుగుదాం అనుకునే వాళ్ళకి, కష్టపడడం అలవాటైన వాళ్ళకి, నోటి నుంచి మంచి మాట వచ్చే వాళ్ళకి ఈ రాశి ఫలాలన్నీ. తర్వాత కమెంట్లో పెట్టొద్దు సుమా, నా జీవితం ఎప్పటి నుంచి 20 ఏళ్ళు అయిపోయింది అలానే ఉంది అని. ముందే చెప్తున్నా, మీరు పూర్వజన్మలో పాపాలు చేసుకొని ఇక్కడికి వస్తే ఎవడు కాపాడలేడు. పూర్వజన్మలో ఎంతో కొద్దిగా మంచి చేస్తే ఈ జన్మ కాస్త కొద్దిగా అందుకుంటుంది. సో ఇది చెప్దాం అనుకున్నా, ఎందుకంటే కమెంట్స్లో కొంతమంది మాకు అస్సలు మ్యాచ్ అవ్వట్లేదు సార్ అంటున్నారు, మాకు ఏంటి సార్ మీరు చెప్పేవని అబద్ధాలు అంటున్నారు, కొంతమంది చాలా బాగా చెప్తున్నారు సార్ అంటే మీరు అర్థం చేసుకోవాలి, మీరు మీ జీవితాన్ని ఎంత మంచి స్థితికి తీసుకెళ్తారో దేవుడు కూడా మీ జాతకాన్ని అంత ముందుకు తీసుకువెళ్తాడు. మీ అదృష్టాన్ని మీకున్న అన్ని రకాలైన ప్రాబ్లమ్స్ నుంచి క్లియర్ చేసి సక్సెస్ వైపుకి తీసుకెళ్తాడు. నేను చెప్పింది అర్థమైపోయింది అనుకుంటా. షార్ట్గా వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడకూడదు, వాళ్ళు ఏ రోజైనా అలానే ఉంటారు, ఏడుస్తూనే ఉంటారు. సో ఇప్పుడు మనం మామూలు మనుషుల గురించి మాట్లాడుకుందాం. వృషభ రాశి ఫలితాలు ఈ సంవత్సరం అండి. అసలు మీరు ఏం చేస్తే అది మీదే అండి. మీ జాబ్ పోయిందా ఏం బాధపడద్దు, 10 రోజుల్లో వ్యాపారం పెట్టేస్తారు మీరు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు భయపడొద్దు, మీరు ఏం చేసినా సక్సెస్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. ఈసారి కాబట్టి మనిషి ఏం చేస్తాడంటే, జాబ్ పోయిందనుకోండి, అయ్యా వ్యాపారం పెట్టాలా, ఇప్పుడు డబ్బులు అయిపోతేమో, రెట్లు ఎక్కువ ఉన్నాయేమో, అయ్యా ఫర్నిచర్ కొనాలా, అయ్యా సిస్టములు కొనాలా, అమ్మ ముంబైకి వెళ్ళాలి, అమ్మ ఢిల్లీకి వెళ్ళాలి, అవేం భయపడదు, అన్నీ చేసి పడేయండి. బ్లైండ్ ఫేత్, గుడ్డిగా వెళ్ళిపోండి, సక్సెస్ మీదే. కొంచెం ఆలోచన, 1% ఆలోచన ఉంటే చాలు, 99% మీకు అదృష్టం ఉంది ఈసారి. కొంచెం ఏదైనా పని చేసే ముందు మీ ఇంట్లో వాళ్ళని అడిగి చేయండి, అంతే. ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ తీసుకోండి. గురువు రెండో ఇంట్లో ఉన్నాడు కాబట్టి సపోర్ట్ అయితే తీసుకోవాలి ఫ్యామిలీ మెంబర్స్. ఫ్యామిలీ మెంబర్స్ ఏం చెప్తారు కొద్దిగా అడ్వైస్ తీసుకొని అప్పుడు మీ పని మొదలెట్టండి. తర్వాత నాలుగో ఇంట్లో మనం మాట్లాడుకోవాల్సింది ఇప్పుడు నాలుగో ఇల్లు గురించి, ఫ్యామిలీ, హోమ్, వెహికల్. వృషభ రాశి వాళ్ళు చాలామంది ఆల్మోస్ట్ 90% కొత్త ఇల్లు కొంటారు, కొత్త బండి కొంటారు. డబ్బులు మీ దగ్గర వస్తాయి, కొంటారో లేదో మీ చేతిలో ఉంది. నువ్వు పిసినారు అయితే నువ్వు కొనలేవు కదా, <laughs> బ్యాంకులోనే పెట్టుకుంటావు, బంగారం కొంటావు, కానీ నీ దగ్గర డబ్బు ఉంటుంది. నీకు అవసరం ఉంటే నువ్వు ఇల్లు కొంటావు, నువ్వు కొత్త బండి కొంటావు. మీ ఇంట్లో అందరికీ ఏది కావాలంటే అది నువ్వు ఇప్పిస్తావు. సో చేతిలో డబ్బు ఉంటుంది. మెయిన్గా చాలామంది 90% కొత్త ఇల్లు కొంటారు, కొత్త వాహనం అనేది కొంటారు కంపల్సరీ. చాలా మంచి సంవత్సరం అండి వృషభ రాశి వాళ్ళకి ఇది. ఈ సంవత్సరం రామ్ చరణ్ గారు కూడా వృషభ రాశి కాబట్టి రామ్ చరణ్ గారికి కూడా బాగుంటుంది ఈ సంవత్సరం. ఇంకా సినిమా ఫీల్డ్ కావచ్చు, మీడియా కావచ్చు, ఏ ఫీల్డ్ అయినా వృషభ రాశి వాళ్ళకి బాగుంటుంది. వృషభం అంటే మీకు తెలుసు కదా, అలా అది బ్లైండ్గా వెళ్ళిపోతుంది, ఎక్కువ మాట్లాడదు, పనిని నమ్ముతుంది, తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతాడు వృషభ రాశి వాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. బుల్ అంటారు కదా, అలా ఇటు అటు చూడడు, పని చేసుకుంటూ అలా ముందుకు వెళ్ళిపోతాడు, వాడు సక్సెస్ అనేది వచ్చేస్తుంది. డైరెక్షన్ అనేది ఆటోమేటిక్ వస్తుంది. ప్రతిసారి తప్పుదారులు వెళ్తూ ఉంటాడు, ఎవరో ఒకరు వాడిని సరిదిద్దాలి. ఈసారి అలా కాదు, అదృష్టంతో సరైన దారిలో స్పీడ్గా వెళ్ళిపోతాడు. సో వృషభ రాశి వాళ్ళకు బంపర్ ఆఫర్ అండి ఈసారి, ఏది చేసినా చెల్లుతుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, family members advice please take. తర్వాత మనం పని దగ్గరకు వద్దాం. గౌరవం, విపరీతమైన గౌరవం అండి. సమాజంలో ఎక్కడ లేనంత గౌరవం. బ్లాస్ట్, బబుల్ బ్లాస్ట్ అంటారు చూడండి, ఇక్కడ అక్కడ కాదు, మారి మోగిపోతుంది మీ పేరు, మారి మోగిపోతుంది మీ పేరు. సో సింపుల్గా చెప్పాలంటే you will be very popular, అంతే కదా. ఇప్పుడు ఎవడి దగ్గర అయితే డబ్బు ఉంటుందో, ఎవడైతే జాగ్రత్తగా మాట్లాడతాడో, ఎవడైతే 10 మందికి దానాలు చేస్తాడో వాడికి ఎప్పుడైనా పేరుంటుంది జీవితంలో. సో వృషభ రాశి వాళ్ళు చేస్తారు, అన్నం పెడతారు చాలామందికి ఈసారి.
కష్టపడతారు, డబ్బులు వస్తాయి, ఫ్యామిలీని బాగా చూసుకుంటారు, ఇల్లు కొంటారు, వాహనం కొంటారు. అసలు మామూలు సంవత్సరం కాదండి వృషభ రాశి వాళ్ళకు. నంబర్ 1 ఈ సంవత్సరం ఎవరిదంటే వృషభ రాశి వాళ్ళది, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని దాటి ఎవరు పోలేరు, ఎవరైనా మీ పాదాల దగ్గరికి రావాల్సిందే, గుర్తుపెట్టుకోండి. మీరు కూడా చాలా మంచి వాళ్ళు, ఆశీర్వాదం ఇస్తారు వాళ్ళకి, భోజనం పెడతారు, డబ్బులు ఇస్తారు, మంచి మనసు మీది ఈసారి. వృషభ రాశి వాళ్ళు ఈ సంవత్సరం మంచోళ్ళండి. బేసిక్గానే వృషభ రాశి వాళ్ళు మంచోళ్ళు, ఈ సంవత్సరం గొప్పోళ్ళు ఫ్రాంక్గా చెప్పాలంటే. తర్వాత శని ఏం చేస్తాడంటే పని ఎలా చేస్తాడు శని? కమ్యూనికేషన్, నెట్వర్కింగ్, ప్రాఫిట్ గురించి ఆలోచిస్తాడు. అంటే ఇప్పటిదాకా వృషభ రాశి పని చేయాలి, పని చేయాలి, పని చేయాలి అని ఆలోచిస్తున్నాడు. ఈసారి ఎలా పని చేస్తాడంటే అక్కడ డబ్బులు వస్తే, అక్కడ ప్రాఫిట్ వస్తేనే పని చేస్తాడు, లేకపోతే చేయడు. అందుకనే అదే అన్న అదృష్టం. ఈసారి పని చేస్తే డబ్బు వస్తుంది, కానీ డబ్బు ఎలా వస్తుంది అంటే అదృష్టం ఉంది కాబట్టి డబ్బు. ఆ డబ్బు పని రెండు అటాచ్ అయిపోయి ఉన్నాయి. అంటే వీడు ఏది చేస్తాడో అది కలిసి వస్తుంది. అంటే చూసి చేస్తాడంట కొద్దిగా జాగ్రత్తగా. వృషభం కూడా ఇటు అటు చూసి ఈసారి డీల్ చేస్తుంది. అంటే మీరు మీ దగ్గర ఒక మినిమం 1% జాగ్రత్త ఉన్నా చాలండి. మామూలుగా అయితే 99% జాగ్రత్త ఉండాలి, కానీ మీ దగ్గర ఈసారి 1% జాగ్రత్త ఉంటే చాలు, మీకు సక్సెస్ వచ్చేస్తుంది. దైవ ఆశీర్వాదం మీ మీద ఉంది. సరస్వతి, లక్ష్మీ, పార్వతి అందరి ఆశీర్వాదం ఉంది, అమ్మవారి ఆశీర్వాదం ఉంది, త్రివిక్రముడి ఆశీర్వాదం ఉంది. You are the ultimate. మిమ్మల్ని మించి ఏది లేదు. కానీ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, అవకాశం వచ్చినప్పుడు మనం దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, పాడు చేసుకోకూడదు. అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు టైం బాగుంది, మీరు పని చేస్తే మీకు డబ్బులు వస్తాయి. లేదు మీరు డిలే చేస్తారు, ఈ సంవత్సరం ఆగిపోయారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చేస్తాను, నాకు డబ్బులు కుదరడం లేదు అంటే కష్టం అండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అంత బాగుండకపోవచ్చు. సో ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి ఇప్పుడు వ్యాపారం చేసి తీరండి. తొందరగా చేయాలి. మీరు అందరికంటే ఫస్ట్ మీరే చేయాలి. మిమ్మల్ని చూసి అందరు ఫాలో అవుతారు. మీరు అందరినీ చూసి ఫాలో అవ్వద్దు. ఎట్టి పరిస్థితిలో మీరు ఎవ్వరిని చూడొద్దు, మీరు మొదటి అడుగు వెయ్యాలి. ఎకనామీ ఏమైనా అయిపోయి ఉండొచ్చు, మీ దగ్గర డబ్బులు లేకుండొచ్చు, మీరు మాత్రం మొదటి అడుగు వెయ్యాలి సొసైటీలో. ఈసారి సొసైటీలో అడుగు వేసి వ్యాపారం మొదలు పెట్టాలి, వ్యవసాయం చెయ్యాలి. అస్సలు భయపడొద్దు. నువ్వు టచ్ చేస్తే గోల్డ్, గుర్తుపెట్టుకో. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, అస్సలు నెగిటివ్ మాట రానివద్దు నోట్లో నుంచి. ముందే చెప్తున్నా, నెగిటివ్ మాట వచ్చిందా అదృష్టం దిగజారిపోతుంది. చాలా పాజిటివ్గా మాట్లాడు. వృషభ రాశి వాళ్ళకి నాకు ఇది ఇంటిమేషన్ ఇస్తున్నా, వార్నింగే అనుకోండి. నోట్లో నుంచి నెగిటివ్ రావద్దు, ఓన్లీ పాజిటివ్ రావాలి. ఆలోచన కూడా పాజిటివే రావాలి.
ఇప్పుడు వృషభ రాశి కొంతమందికి ఏముంటుంది, బాగుండదు జాతకం, జాతకమే సరిగ్గా ఉండదు. కానీ ఈసారి బాగా కష్టపడుతూ ఉంటారు. అంటే పూర్వజన్మలో కర్మలు సరిగ్గా లేవు, కానీ ఈసారి బాగా కష్టపడుతున్నాడు, కానీ వాడికి రిజల్ట్ రావడం లేదు. అలాంటి వాడు పరిహారం చేసుకుంటే బెస్ట్. వృషభ రాశి అంటే అష్టలక్ష్మి దేవి. అష్టలక్ష్మి గుడికి వెళ్ళిపోండి. ఆ ఈఎస్ఐలో ఉంది, మలక్పేటలో ఉంది, లేకపోతే మీ ఇంటి దగ్గర ఎక్కడుంటే అక్కడ అష్టలక్ష్మి దేవి, అష్టలక్ష్మి గుడి, లక్ష్మీదేవి అమ్మవారు. లక్ష్మీదేవిని అస్సలు వదలొద్దు. లక్ష్మీదేవి, సీతాదేవి నమ్మండి వీళ్ళని. ప్రతి శుక్రవారం మీరు లక్ష్మీదేవి గుడికి వెళ్ళాలి కంపల్సరీ, ఒక్క 5 minutes అయినా. లేదు అది కూడా వెళ్ళలేను నేను అంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి పటం పెట్టుకొని 1 minute కూర్చోండి. నాకు మంత్రాలు రావు, ఇవి రావు, అవి రావు, నేను హోమాలు చేయను అంటే 1 minute కూర్చోండి లక్ష్మీదేవి పటం ముందు, అంతే. అమ్మవారు కాలు పట్టుకోండి, ఏం చేయొద్దు. నమ్మకమే జీవితం అండి. నమ్మండి అమ్మని, ఒక్కసారి నమ్మి చూడండి. జీవితంలో ఇప్పుడు దాకా ఎవరైనా అంబానీ కావచ్చు, అడానీ కావచ్చు, ఎన్ని డబ్బులు వచ్చినా గుడికొచ్చి దర్శనం చేస్తారు. అవసరం ఏముంది వాళ్ళకి? బంగారం ఇస్తారు, డబ్బులు ఇస్తారు, కిరీటాలు పెడతారు. డబ్బులు ఉన్నాయి కదా, మానేయవచ్చు కదా ఇదంతా. చెప్పండి. నమ్ముతారు వాళ్ళు దైవాన్ని. వాళ్ళకి తెలుసు నాకు ఏది మంచి జరిగినా అదంతా అమ్మవారే చేసింది, నాకు ఏది చెడు జరిగినా దానికి కారణం నేనే. గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర 10 రూపాయలు ఉన్నాయి అనుకోండి, 10ని 100 చేసేది అమ్మవారు, ఆ 10ని రూపాయి చేసేది మీకు మీరే. తప్పు నిర్ణయాలు తీసుకొని పిచ్చి పిచ్చిగా మాట్లాడి అందరినీ వేధించి హింసించి వాడి కాళ్ళలాగి వీడి కాళ్ళలాగి, సో ఇదంతా చేయొద్దు. సో వృషభ రాశి వాళ్ళు నేను చెప్పినట్టు లక్ష్మీదేవి గుడికి వెళ్ళండి. కుదిరితే జనవరి 1 మొదటి రోజే వెళ్ళిపోండి. వెళ్ళి కూర్చోండి అక్కడ ఒక గంట చాలు. ఒకటే రోజు, ప్రతిరోజు కొందరు ఉంటారు నేను ప్రతిరోజు వెళ్ళను అంటారు. ఒకరోజు కూర్చోండి, జస్ట్ 1 day 1 hour, ఒక్కరోజు ఒక గంట చాలు. సో వృషభ రాశి వాళ్ళకి అంతా బాగుంది, no need to worry, all is well. Thank you అండి, thank you so much. శ్రీమాత్రే నమః.